బీటీవీ న్యూస్కు స్వాగతం. జనగామ జిల్లా లింగాల గణపురం మండలంలోని జీడికంట శ్రీ వీరాచల రామచంద్రుని బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను స్టేషన్ గణపురం శాసనసభ్యులు కడియం శ్రీహరి పర్యవేక్షించారు. అనంతరం బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై ఆలయ ప్రాంగణంలో వివిధ శాఖల అధికారులతో అభివృద్ధి పనులపై సమీక్ష సమావేశం ఏర్పాటు చేశారు. జీడికల్ దేవస్థానం ఆలయ అభివృద్ధికి సేవ చేసే అవకాశం నాకెప్పుడు రాలేదు, ఇప్పుడు వచ్చింది. ప్రస్తుతం యాభై లక్షలతో విద్యుత్, త్రాగునీరు, రహదారుల సౌకర్యాలు చేపడుతున్నామన్నారు. శ్రీ సీతారామచంద్రస్వామి బ్రహ్మోత్సవాలకు విచ్చేస్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని వివిధ శాఖల అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ గోపిరామ్, డిపిఓ స్వరూప, మండల ఇన్ఛార్జి తహసీల్దార్ అండాలు, ఎంపీడీఓ జలంధర్ రెడ్డి, ఎంపీఓ రఘురామకృష్ణ, మాజీ జడ్పీటీసీ వంశీధర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు శివకుమార్ మరియు వివిధ శాఖల అధికారులు, మండల నాయకులు తదితరులు పాల్గొన్నారు.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః.
భక్తులు ఇటు గుండం వైపు వెళ్తారా? ఇది ఇదే దారియా భక్తుల దారి? మరి ఇది మంచిగా లేదుగా. ఇటుకలు ఇప్పుడు కాదు, ఎందుకంటే కొంచెం ఒక అడుగు స్టెప్ ఒక అడుగు వెడల్పుతోటి స్టెప్పులు చేసుకుంటూ వస్తే, ఎందుకంటే కొంచెం పెద్దవాళ్ళు ఎక్కడం కష్టం అవుతుంది కదా. అట్లా నేను అనేది.
అవునా? ఎందుకన్నా శివ తమోరస్వాయ శేఖరః ఔషధీర్భవానः తస్మాదంగమాభవో యస్వక్షయాజోరా యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పుష్పవాన్ బోధిక్షింతమాపాం పుష్పం పుష్ట్యాశ్చ పుష్పిణీః బృహస్పతిరాష్ట్రాణో ముంచంత బ్రహ్మసాః నారీకేల.
కడియం శ్రీహరి గారి నాయకత్వం, కడియం కావ్య గారి నాయకత్వం, వరంగల్ ఎంపీ డాక్టర్ కడియం.
మరి పదిహేనో తారీఖు నాడు మరి పుష్కర స్నాన ఘట్టం అయిపోయింది సార్. దాని తర్వాత పంతొమ్మిదో తారీఖు నాడు మరి ఎదుర్కోలు కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఇరవయో తారీఖు నాడు కళ్యాణము అండ్ ఇరవై ఒకటో తారీఖు నాడు రథోత్సవంతో ఈ కార్యక్రమం ముగి ముగియబోతా ఉంది. దీనికి సంబంధించినటువంటి వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులందరూ ఈవో గారు మరి ఉంటారు. అదేవిధంగా నేను చెప్పబోయేటటువంటి ఆ శాఖలకు సంబంధించిన వాళ్ళందరూ కూడా వారి యొక్క కార్యక్రమ వివరాలను తెలియజేయాల్సిందిగా కోరుతున్నాను.
శ్రీ జీడికంటి రామచంద్ర స్వామి దేవస్థానం, లింగాలఘనపూర్ మండలం, జనగామ జిల్లా నందు స్వామివారి బ్రహ్మోత్సవాలు తేదీ పద్నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు ఘనంగా జరుగుతాయి. పదిహేను తారీఖు కార్తీక మాసం పుష్కర స్నానం మొన్నటితో నిన్నటితో కంప్లీట్ అయింది సార్. ఫస్ట్ పంతొమ్మిది మంగళవారం రాత్రి తొమ్మిది గంటలకు ఎదుర్కోలు కార్యక్రమం ఉంది సార్. ఇరవై తారీఖు మధ్యాహ్నం స్వామివారి కళ్యాణం ఉంది. ఇరవై ఒకటి శుక్రవారం రాత్రి రథోత్సవం ఉంటుంది సార్.
మరి హానరబుల్ ఎమ్మెల్యే గారికి, మరియు ఆర్డీఓ గారికి, మరియు జిల్లా స్థాయి అధికారులందరికీ, మరియు గ్రామ పెద్దలకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. సార్, మీరు చెప్పినట్టు మరి కలెక్టర్ ఆఫీస్లో సార్ మరి దీని గురించి పర్టికులర్గా స్పెషల్గా తీసుకుని కలెక్టర్ గారితో ఒక మీటింగ్ పెట్టించారు వారం రోజుల ముందు ప్రిపరేటరీగా. ఆ రోజు సార్ ఏ విధంగా చెప్పారో, సూచనలు ఇచ్చారో దాని ప్రకారం మరి వాటర్ సప్ వాటర్ ప్రాబ్లం అనేది మెయిన్గా ఉండడం వల్ల దానికి సంబంధించింది కూడా మరి సార్ చెప్పగానే, ఎమ్మెల్యే గారు చెప్పగానే కలెక్టర్ గారు దానికి మన శాంక్షన్ ఇచ్చారు, ప్రొసీడింగ్ ఇచ్చారు ఫైవ్ ల్యాక్స్కి. దానికి సంబంధించిన వాటర్ సప్లై, శానిటేషన్, అదేవిధంగా మొబైల్ టాయిలెట్స్ కూడా ఎయిట్ ఏర్పాటు చేస్తున్నాం సార్. అదేవిధంగా రెండు రెండు ప్లేసెస్లో మొబైల్ టాయిలెట్స్ ముందు ఒక ఫోర్, వెనుక అక్కడ వేరే ప్లేస్ ఇదివరకు ఎక్కడ పెట్టారో అక్కడ పెడుతున్నాం. వెంటనే క్లీన్ చేయడానికి రెండు గల్ఫర్స్ కూడా పెడుతున్నాం సార్. అదేవిధంగా వాటర్ సప్లై సంబంధించింది కూడా అక్కడ చిన్న ప్రాబ్లం ఉంటే దాన్ని చేయించాం సార్. కనెక్షన్ ప్రాబ్లం ఉంటే చేయించాం సార్. అదేవిధంగా దీని పక్కకు టెంపుల్ పక్కకు కూడా చిన్న ప్రాబ్లం ఉంటే అది కూడా కనెక్షన్ కనెక్షన్ చేయించాం సార్. ఇక ట్యాప్స్ కూడా ఒక ఒకటే ఉండే సార్, అది సిక్స్ దాన్ని రిప్లేస్ చేయించాం సార్. ఈ విధంగా వాటర్ సప్లై ఎటువంటి ప్రాబ్లం లేకుండా చేస్తున్నాం సార్. అదేవిధంగా ఐదు ట్యాంకర్స్ గ్రామ పంచాయతీ నుంచి ఐదు ట్యాంకర్స్ ఉంటాయి. ఆ ట్యాంకర్స్ కూడా ఎట్టి పరిస్థితుల్లో వాటర్ ప్రాబ్లం లేకుండా చేస్తున్నాం సార్. అదేవిధంగా శానిటేషన్ పర్పస్లో కూడా మీరు చెప్పగానే ఇక్కడ ఎంపీఓ గారిని ఆర్డర్ ఇచ్చాం సార్. ఎంపీఓ గారు అదేవిధంగా ఇరవై మంది శానిటేషన్ సిబ్బందిని ఇచ్చాము. వాళ్ళు వన్ వీక్ నుంచి శానిటేషన్ మొత్తం చేస్తున్నారు సార్. ఇవన్నీ కూడా మరి తమరు ఏ విధంగా ఆదేశం ఇచ్చారో కలెక్టర్ ఆఫీస్లో ఆ విధంగా తూద తూచ తప్పకుండా మరి కలెక్టర్ గారు కూడా మాకు గుర్తు చేస్తున్నారు, చేస్తున్నారా ఎమ్మెల్యే గారు ఎట్లా చెప్తే ఆ విధంగా చేయండి, ఫాలోఅప్ చేయండి అని చెప్పేసి సార్ వెంటనే మనకు ప్రొసీడింగ్ ఇచ్చారు. దాని ప్రకారం అన్ని వర్క్స్ కూడా చేస్తున్నాం సార్. ఇంకేమైనా ఉంటే గ్యాప్స్ ఉంటే మీరు తెలియజేస్తే దాని ప్రకారం క్లియర్ చేసుకుంటాం.
నేను డి మిషన్ భగీరథ సార్. ఇక్కడ రెండు ట్యాంకులు పెట్టినాం సార్, ఫైవ్ థౌజండ్ లీటర్స్ మొత్తం కంప్లీట్ అయిపోయింది సార్. అన్నీ చెక్ చేసి వాటర్ కూడా రిలీజ్ చేసినాం సార్. నిన్నటి నుంచి కొంచెం ట్యాంకు కలర్ గిట్ల వేస్తున్నాం సార్. అది ఆరగానే మళ్ళీ రేపటి నుంచి మళ్ళీ వర్క్ పోతుంది
రెండు సరిపోతాయా మనకి?
సార్. రెండు సరిపోతాయి సార్. ప్లస్ ట్యాంకు కూడా ఉంది సార్ మీద, గుడి మీద.
ఆ, రెండు సిస్టమ్స్ సరిపోతాయి.
రెండు సిస్టమ్స్ సరిపోతున్నాయి సార్.
ఒక సిస్టమ్కి ఎన్ని ట్యాప్స్ సార్?
ఆరు నుంచి ఎనిమిది వరకు ఉన్నాయి సార్.
ఒక్కొక్క సిస్టమ్ అంటే దూరంగా అక్కడెక్కడ చా- అంటే ఇంకా
ఇంకా ఇవి కాకుండా ట్యాంకర్స్ ఉంటాయి సార్.
స్నానాలు గిట్లా చేయడానికి
స్నానాలు చేయడానికి పైన ఉంది సార్, కోనేరు దగ్గరనే.
హోటల్ ఉంది అది ఒట్టిగా.
అంతే, ఇక్కడ స్నానాలు లేదు సార్, త్రాగునీరే సార్ రెండు. Thank you sir.
Sir, సభాధ్యక్షులు గౌరవనీయులు ఎమ్మెల్యే గారు, సభ సభ వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ విద్యుత్ సంస్థ తరఫున అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. ఇదే నెల రెండో తారీఖు నాడు గౌరవ శాసనసభ్యులు గారు కలెక్టర్ ఆఫీస్ లోపల రెండో తారీఖు నాడు మీటింగ్ పెట్టి రెండు వారాలల్లా అభివృద్ధి పనులన్నీ కన్క్లూజన్కి రావాలని చెప్పేసి వారి ఆదేశాల మేరకు వెంటనే ఇక్కడికి వచ్చి చూసాం సార్. చూస్తే అక్కడ ఇప్పుడు తమరు ఏదైతే ట్రాన్స్ఫార్మర్ చూసారు సార్, అక్కడ చిన్న ట్రాన్స్ఫార్మర్ ఉంది సార్, ఫిఫ్టీన్ కేవీఏ ఉండే సార్. ఇప్పుడు అది ఆ స్థానంలో అరవై మూడు కేవీఏ పెట్టినాం సార్. అట్లాగే అక్కడ నుంచి మూడు వైర్లే ఉండే సార్, ఒకటి డొమెస్టిక్, ఒకటి స్ట్రీట్ లైట్, ఒకటి న్యూట్రల్ ఉండే సార్. అలాంటిది ఇప్పుడు ఫైవ్ వైర్ కన్వర్షన్ చేసినాం సార్. మొత్తం కిలోమీటర్ రెండు వందల one point two kilometre conversion చేసినాం సార్. అట్లాగే ఇక్కడ గుడిసె ఈ స్టాల్స్ కాడ రెండు ట్రాన్స్ఫార్మర్లు ఉండే సార్ మధ్యలో, అవి తీసి లోడ్ సెంటర్లో పెట్టినాం సార్. అట్లాగే టెంపుల్ కాడికి లైను, గుట్టకాడికి లైన్ కూడా వేసాం సార్. సో తమరు ఏదైతే ఆదేశించారో సార్, ఆరు లక్షల రూపాయల వర్త్ తమరు ఆదేశానుసారం వర్క్ చేయడం జరిగింది సార్. ఇంకా తమరు ఏమైనా చెప్పినా కూడా మేము చేయడం సిద్ధంగా ఉన్నాం sir. Thank you sir.
సార్, మీరు సెకండ్ నవంబర్ రోజు ఒక బిసి జనగాంలో ఆ రోజు తమరు చెప్పినట్టుగా ఆల్ ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే తమరు చెప్పారో అవన్నీ నోట్ చేసుకున్నాం సార్. నోట్ చేసుకున్న దాని ప్రకారము ఈ జీడికల్ నుంచి వెళ్ళి మన నెక్స్ట్ కమింగ్ జంక్షన్ రోడ్ వరకు చాలా హారిబుల్ సిచ్యువేషన్ ఉండే సార్. తమరి ఇన్స్ట్రక్షన్ ప్రకారము దాన్ని సెవెన్ మీటర్స్ చేయమన్నారు సార్. అంటే డబుల్ రోడ్ ఉండాలి, ప్లస్ ఇంకా ట్రాఫిక్ పెరిగినా కానీ అడిషనల్గా షోల్డర్స్ కూడా ఎక్కువగా ఉండాలని చెప్పేసి ఇన్స్ట్రక్ట్ చేశారు సార్. దాని ప్రకారము ఆల్మోస్ట్ ఆల్ మేము టెన్ టు ట్వెల్వ్ మీటర్స్ వరకు చేసాం సార్. అది it's a worth of almost all twenty to twenty five lakhs వస్తుంది సార్. తమరు ఆల్రెడీ ఈ శాంక్షన్ ఇచ్చారు సార్. ఇన్ అడిషన్ ఈ టెంపుల్కి కనెక్టెడ్ రోడ్స్ బండ్లగూడెం నుంచి వెళ్ళి జీడికల్ కావచ్చు, జనగాం నుంచి వెళ్ళి జీడికల్ కావచ్చు, ఇంటర్ ఇంటర్ కనెక్టెడ్ రోడ్స్ అన్ని రోడ్స్కు తమరు ఆల్రెడీ ఎస్డిఎఫ్ ఎస్డిఆర్ఎఫ్ కింద శాంక్షన్స్ ఇచ్చారు సార్. జనగాం టు జీడికల్కు six point six lakhs sir, Bandlagudem to జీడికల్కు three lakhs sir. In addition ఈ పిఆర్ రోడ్ టు జీడికల్ ఉంది సార్, అది one point one lakh sir. ఓవరాల్గా మనకు టెన్ ల్యాక్స్ వరకు తమరు శాంక్షన్ ఇచ్చారు సార్. దాని ప్రకారమే వర్క్ ఆల్రెడీ నడు నడుస్తున్నది సార్. చిన్న చిన్న గ్యాప్స్ ఉన్నాయి సార్, అవి కూడా మేము రెక్టిఫై చేస్తాం సార్. ఫర్దర్గా తమరి ఇన్స్ట్రక్షన్స్ ఈరోజు చెప్పినట్టుగా ఇక్కడ ఒకటి గ్రావెల్ ఫిల్లింగ్ చేయమన్నారు సార్, ప్లస్ రెండోది స్టెప్స్ చేయమన్నారు సార్. ఈ రెండు కూడా నేను నోట్ చేసుకున్నాను సార్. తమరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం అది కూడా కంప్లీట్ చేయించడానికి ప్రయత్నం చేస్తాను సార్. Thank you sir.
అంటే టోటల్గా
అది కాకుండా సార్ ఇది ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ సార్, అది almost sir ten lakhs sir.
Twenty five lakhs.
Yes sir.
కానివ్వండి, ట్రాఫిక్ సమస్యలు లేకుండా మరి చెప్పడానికి ఇక్కడ ఉన్నటువంటి ఏసీపీ గారు కానీ లేకపోతే సిఐ గారు వారి యొక్క ఏర్పాట్లను ఏ విధంగా చేస్తున్నారో వివరించాల్సింది.
డిపార్ట్మెంట్ తరఫున తమరు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్ పరంగా మేము అన్ని ఏర్పాట్లు చేసుకున్నాం సార్. దీనిలో భాగంగా మన ఏసీపీ సార్ ఆధ్వర్యంలో, డీసీపీ సార్ ఆధ్వర్యంలో సార్ మాకు బందోబస్తు సంబంధించిన టెంపుల్ రథ ఇక్కడి నుంచి లోపల నుంచి దేవుని తీసుకొచ్చినప్పటి నుంచి మనకి కళ్యాణం వరకు, తర్వాత లాస్ట్ రోజు వరకు కూడా ప్రతి పాయింట్లలో వేసుకున్నాం సార్. లాస్ట్కు చిన్న చిన్న ఇష్యూస్ అని చెప్పారు సార్, అది కూడా రాకుండా చూసుకున్నాం సార్. మా పోలీసు పరంగా ప్రతి ప్లేస్లో పెట్రోలింగ్ ప్లస్ ప్రతి దానిలో పికెట్ కూడా పెట్టుకున్నాం సార్. ఇప్పటి నుంచిలే ఆల్రెడీ గార్డ్ కూడా పెట్టుకున్నాం సార్. మాకు ఇక్కడ ఆల్రెడీ ఫోర్టీన్ డేస్ గార్డు కూడా కంటిన్యూగా పెడుతున్నాం సార్.
ఇక్కడ మనకు ఈ దేవాలయ పరిధిలో మద్యం అమ్మకాలు ఉంటాయా?
ఉండయి సార్, లేవు సార్, లేవు సార్.
అంటే మరి అలాంటప్పుడు ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా మద్యం కానీ గంజాయి కానీ రాకుండా సీరియస్గా.
ఎస్ సార్, సీరియస్గా దాన్ని తీసుకుంటాం సార్.
ఆ, గౌరవ శాసనసభ్యులు కడియం శ్రీహరి గారికి మరియు హాజరైనటువంటి ఆర్డీఓ గారు, జిల్లా అధికారులు మరియు గ్రామ ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు రాములవారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లను పరిశీలించడానికి ఎమ్మెల్యే గారితో పాటు మనందరం ఇక్కడ ఉన్నాము. అయితే ఎమ్మెల్యే గారు మన కలెక్టరేట్లో గత వారం నిర్వహించినటువంటి మీటింగ్లో మాకు ఇచ్చినటువంటి ఆదేశాల అనుసారంగా మేము ఇక్కడ హెల్త్ క్యాంప్ అనేది ఏర్పాటు చేస్తున్నాం సార్. నిన్నటి నుంచి ఇక్కడ హెల్త్ క్యాంప్ పెట్టడం జరిగింది. అదేవిధంగా పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటో తారీఖు మూడు రోజుల పాటు కూడా సార్ ఆదేశాల మేరకు మూడు షిఫ్ట్లలో మనము ఒక డాక్టర్ని, ఒక ఏఎన్ఎంని, ఒక ఆశాని కూడా ఏర్పాటు చేసినాం సార్. ట్వంటీ ఫోర్ అవర్స్ కూడా త్రీ డేస్ మనకు అందుబాటులో ఉంటారు సార్. తర్వాత ఇరవై ఏడో తారీఖు వరకు మాత్రం ఈవినింగ్ వరకు అందుబాటులో ఉంచుతున్నాం సార్. ఇక్కడ మనకు అన్ని రకాలైనటువంటి మందులు, జ్వరం కానీ, దగ్గు, జలుబు, లేదంటే ఎటువంటి ఇన్సిడెంట్ అయినా కూడా ఎసెన్షియల్ మెడిసిన్ అన్నీ కూడా అందుబాటులో పెట్టుకుంటున్నాం సార్. దాంతోపాటు కుక్కకాటుకు కానీ ఏఆర్వి మెడిసిన్, పాము కాటుకి ఏఎస్వి మెడిసిన్, అదేవిధంగా ఎవరైనా డిహైడ్రేషన్తో వచ్చినటువంటి వాళ్ళకి ఓఆర్ఎస్ పాకెట్స్ అవన్నీ కూడా అందుబాటులో పెట్టుకుంటున్నాం సార్. ఎవరైనా సడన్గా ఛాతీ నొప్పి ఇటువంటి వాళ్ళు వచ్చిన వాళ్ళకి కూడా మా డాక్టర్లకి సిపిఆర్ శిక్షణ కూడా ఇచ్చి ఉన్నాం సార్. ఏఈడి డిఫిబ్రిలేటర్ మిషన్ కూడా పెట్టుకుంటున్నాం సార్. అదేవిధంగా బీపీతో కొంతమంది ఉండేవారికి బీపీ అపరేటస్, అదేవిధంగా షుగర్ టెస్ట్ చేయడానికి గ్లూకోమీటర్ స్ట్రిప్స్ కూడా రెడీగా పెట్టుకుంటున్నాం సార్. అదేవిధంగా ఈ మూడు షిఫ్ట్లలో కూడా అందరినీ కూడా అందుబాటులో ఉండటానికి ఆదేశాలు, అదేవిధంగా వాళ్ళకి ఇవి కూడా పంపించడం జరిగింది సార్. ఆదేశాలు కూడా పంపించడం జరిగింది. కంపల్సరీగా మా హెల్త్ డిపార్ట్మెంట్ తరపు నుంచి మా మెడికల్ ఆఫీసర్ ఇక్కడ ఉన్నారు సార్, తను అందుబాటులో ఉంటారు. అదేవిధంగా ఈ బ్రహ్మోత్సవాలు కంప్లీట్ అయ్యేంత వరకు కూడా తప్పకుండా ఉండి సేవలు అందిస్తామని తెలియజేస్తున్నాం సార్. Thank you sir.
చేయడానికి మరియు గౌరవ శాసనసభ్యులు గారు మరి వారి యొక్క సూచనలు సలహాలు ఇచ్చిన తర్వాత మరి వారి వారి యొక్క డిపార్ట్మెంట్ యొక్క కార్యక్రమాలను వాళ్ళు మళ్ళీ చేసుకోవడం జరుగుతుంది సార్. దయచేసి
ఆర్యవైశ్య సంఘం వాళ్ళు అన్నదానం పెడతారు.
ఆర్య వైశ్య సంఘం నుంచి ఎవరైనా ఉన్నారా?
ఆర్యవైశ్య సంఘం వాళ్ళు మీరు అన్నదానం పెడతా అంటారు కదా, ఎప్పుడు పెడతారు? మీకు సైట్ ఎక్కడ కావాలి?
ఒక్కసారి మాట్లాడండి.
ఇప్పుడు ప్రస్తుతం టెంపరవరీ
ఈ బ్రహ్మోత్సవాలు అయ్యేంత వరకు
బ్రహ్మోత్సవాలు సైట్ ఇక్కడ room guest house sir, guest house పక్కకు పెడతాం మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం.
మాట్లాడే ఎన్ని ఎన్ని రోజులు పెడతారు?
ఒకటే రోజు కళ్యాణం రోజే మేము ఒకటే రోజు పెడతాం.
ఒకటే రోజు పెడతారా?
ఇప్పుడు ప్రస్తుతం ఎన్నో పది పదిహేను సంవత్సరాల నుంచి ఒకటే రోజు పెడతాం.
పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి మూడు రోజులు పెడతారు.
ఇక వచ్చే సంవత్సరం ట్రై చేస్తాం సార్. మీరు వచ్చినాయి కాబట్టి వచ్చే సంవత్సరం మూడు రోజులు పెట్టడానికి ప్రయత్నిస్తాం.
ఒక పది ఏళ్ళ నుంచి కూడా మేము నోచుకోనిది ఏది డెవలప్మెంట్ ఈసారి బాగానే అనిపిస్తుంది. మంచిగా చేస్తాడు సార్ అని కూడా మేము నమ్మి అది చేస్తున్నాం. సార్ బాగా చేయాలని కూడా మేము కోరుకుంటున్నాం. అంతే.
ఇప్పటికైనా మాకు ఇమ్మీడియట్లీ ఇక్కడ ఎలాంటి వసతులు లేక భక్తుల రద్దీ తగ్గుతుంది సార్. మాకు ఇమ్మీడియట్లీ సత్రాలు ఏర్పాటు కావాలి సార్. దానికి మనం అందరూ సహకారం చేయాలి. ఇక్కడ ఉన్న ఇండ్ల వాళ్ళకు కూడా వాళ్ళు వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తే వాళ్ళు కాల్ చేయడానికి వాళ్ళు సుముఖంగా ఉన్నారు. వారికి మనం ఎట్టి పరిస్థితుల్లో మనం అది ఏర్పాటు చేసి, ఎందుకంటే మనకు స్థలం చాలా ఉన్నది, మనం అది వాళ్ళకి ఏర్పాటు చేస్తే మనం సత్రాలు కట్టుకోవడానికి కానీ వేరే షాపింగ్ ఏర్పాటు చేయాలి సార్. అదొకటి చేస్తే మనం ఆటోమేటిక్గా కూడా మన టెంపుల్ డెవలప్ కావడం ఉంటుంది. బస్ సౌకర్యాలు కూడా ఇంత ముందుకు ఉన్న కంటే చాలా తగ్గించారు సార్. ఈ ప్లేస్కు బస్ సౌకర్యాలు కూడా పెంచడానికి ప్రయత్నం చేయాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి కూడా ప్రతిసారి మేము ప్రతి డిపో కూడా చెప్పడం జరుగుతుంది, మాకు ప్రత్యేక బస్సులు జాతరకు ఇవ్వాలని కోరుకుంటున్నాం. అయినా కూడా ఎక్కడ కూడా జీడికల్ జాతర బోర్డు పెట్టి మనకు ప్రత్యేక బస్సులు కల్పించడం లేదు. దయచేసి మాకు ఆ ప్రత్యేక బస్సులు కూడా కల్పించడానికి కొంచెం మీ సహకారం ఉండాలి సార్. అదేవిధంగా మనకి గుండాల నుంచి కూడా గుండాల పైకి కూడా మనకు మెట్లు ఒకటి శివాలయం కూడా మనం అది ఒకటి ఏర్పాటు చేసుకుంటే కొద్దిగా భక్తులకు కూడా బాగుంటుంది. మనం ఆల్రెడీ ఇక్కడికి రోడ్డు శాంక్షన్ అయింది సార్. అది మట్టి రోడ్డు పోవడం జరిగింది. మన ఇది జీడికల్లు పాద పాదాల వరకు సార్, అక్కడ లేడి బండకు సార్, అక్కడికి కూడా మనం ఒకటి బీటీ రోడ్డు శాంక్షన్ చేస్తే బాగుంటుంది సార్. మరియు జనగాం టు జీడికల్ రోడ్డు మనం అత్యవసరంగా ఇప్పుడు ఆ వర్క్ మనం ఆల్రెడీ ఎలక్షన్ల కంటే ముందు కూడా హామీ ఇచ్చారు కనుక తప్పకుండా మాకు ఆ రోడ్డు కూడా అతి త్వరలో శాంక్షన్ చేయించాలని కోరుకుంటూ అవకాశం ఇవ్వడం.
జీడికల్లో కొలువైన శ్రీ రామచంద్ర స్వామి తిరుకల్యాణ మహోత్సవము జరుగుతున్నది. ఉత్సవాలను ఘనంగా నిర్వహించాలనే ఉద్దేశంతో సెకండ్ నవంబర్లో సెకండ్ నవంబర్ నాడు కలెక్టర్ గారి ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయంలో ఒక సమీక్షా సమావేశము నిర్వహించడం జరిగింది. గతంలోకు గతం కంటే భిన్నంగా భక్తులకు మెరుగైన సౌకర్యాలను కల్పించి ఈ కళ్యాణోత్సవాలను నిర్వహించాలని ఆనాడు వివిధ శాఖలతోని ఏ శాఖ ఏ రకంగా పనిచేయాలనే ఆలోచన కూడా చేసి ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. నేను చాలాసార్లు జీడికల్ దేవస్థానానికి వచ్చాను, స్వామివారిని దర్శించుకున్నాను. కానీ స్వామివారికి సేవ చేసే అవకాశం నాకు రాలే. ఇప్పుడు స్వామివారికి సేవ చేసుకునే ఒక అవకాశం వచ్చింది. ఇది మొదటి సంవత్సరం. ఈ మొదటి సంవత్సరంలోనే దాదాపుగా యాభై లక్షల రూపాయలను వెచ్చించి ఈరోజు తాత్కాలిక మరమ్మతులు, శాశ్వ శాశ్వత ప్రాతిపదిక పైన కొన్ని పనులు చేపట్టడం జరిగింది. ప్రధానంగా ఇవాళ లైటింగ్ కావచ్చు, లేదా కొత్తగా ట్రాన్స్ఫార్మర్ ఏర్పాటు చేయడం కావచ్చు, లేదా ఒక ఇరవై రెండు లక్షల రూపాయలతోనే ఈ రోడ్డు మరమ్మతు చేయడం కావచ్చు, ఈ దేవస్థానానికి వచ్చే ఇతర రోడ్లు మరమ్మతు చేయడానికి మొత్తంగా ఒక యాభై లక్షల రూపాయలు మనము ఈ సంవత్సరం భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి ఖర్చు చేయడం జరుగుతున్నది. ఈరోజు ఈ లైట్లు ఆన్ చేసిన తర్వాత జీడికల్ దేవస్థానాన్ని చూస్తుంటే ఏదో కొత్త దేవాలయానికి వచ్చినట్టుగా కనిపిస్తున్నది. గతంలో గతంతో పోల్చుకుంటే ఈరోజు చాలా బాగా అనిపిస్తున్నది. నేను మీ అందరికి కూడా ఒక మాట ఇస్తున్నాను. నేను గతంలో కూడా చెప్పాను, ఈ దేవస్థానం పైన నాకు ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంది అని. నాకు తెలియదు కానీ ఎప్పుడో మా నాయనమ్మ చెప్తే విన్నాను, మా నాయనది పుట్టెంటుకలు ఇక్కడ తీశారని. ఆ రకంగా నాకు ఈ స్వామి వారి మీద, ఈ దేవస్థానం పైన ప్రత్యేకమైన అభిమానం ఉన్నది.
లైట్ వద్దాను లైట్ వద్దాను.
తప్పకుండా ఈరోజు మీరు చెప్పిన అనేక విషయాలు, ప్రధానంగా మనం జన జనగామ నుంచి జీడికల్ వరకు ఈ రోడ్డును వెడల్పు చేయాలి అని, ఈ రోడ్డును డబుల్ రోడ్ చేయాలని చెప్పి ప్రతిపాదన పెట్టడం జరిగింది. పదహారు కోట్ల రూపాయలతో దాదాపు పదహారు కోట్ల రూపాయలు ఈ పద్నాలుగు కిలోమీటర్ల రోడ్డుకు ప్రతిపాదనలు పెట్టాను. నేను మీకు మాట ఇస్తున్నాను, వచ్చే ఆరు మాసాల లోపు ఈ రోడ్డు బ్రహ్మాండంగా తయారవుతుంది అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదేవిధంగా ఇప్పుడు గుండం కాడికి వెళ్ళాము. గుండం కాడికి వెళ్ళటానికి మెట్లు లేవు. అయితే ఇప్పటికిప్పుడు ఇవాళ రేపు ఆ మెట్లు తయారు చేసే పరిస్థితి లేదు. వచ్చే సంవత్సరం ఈ రోజు వరకు మళ్ళీ స్వామివారి కళ్యాణం రోజుకు ఆ గుండం కాడికి పర్మనెంట్ మెట్లను ఏర్పాటు చేయడం జరుగుతుంది అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. మూడవది, ఇప్పుడే ఇక్కడ ఈ ఇక్కడ నివాసం ఉంటున్న వాళ్ళు కూడా నాతో మాట్లాడారు. వాళ్ళు ఏమన్నారంటే, వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నారు, కాకపోతే వాళ్ళకు ఒక హౌస్ సైటు, ఒక ఇందిరమ్మ ఇల్లు కావాలని అడుగుతున్నారు. అది చేయడం పెద్ద సమస్య కాదు, అది కూడా వచ్చే సంవత్సరం లోపు దాన్ని కూడా మనం పరిష్కరించుకోవచ్చు అని చెప్పి ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను. అయితే దేవస్థానం యొక్క దేవస్థానం యొక్క పేరు ప్రజలందరికీ తెలిసిపోతే, స్వామివారి ప్రాశస్త్యము, వారి యొక్క పవర్ కూడా అందరికీ తెలిసిపోతే భక్తులు ఎక్కువగా వస్తుంటారు, ఆదాయం పెరుగుతుంది. ఆ వచ్చిన వాళ్లకు అనుకూలంగా ఇక్కడ మనము ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
ప్రధానంగా గతంలో ఇక్కడ సత్రాలు ఉండేదని చెప్పారు. ఆ సత్రాలన్నీ కూడా ఇప్పుడు పనిచేసే పరిస్థితులు లేవు అని కూడా చెప్తున్నారు. తప్పకుండా మనము ఈ వచ్చే ఒక నెల రెండు నెలల లోపే కనీసము కొన్ని సత్రాలైనా తక్షణమే నిర్మాణం చేసుకొని వచ్చిన భక్తులకు ఇబ్బంది కలగకుండా వసతి సౌకర్యాన్ని కూడా కల్పించే ఏర్పాటు నేను చేస్తానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. జీడికల్ రామచంద్ర స్వామి గారి దేవస్థానాన్ని మీ అందరి సహకారంతో, మీ అందరి ఆశీస్సులతో తప్పకుండా ఒక సంవత్సరం లోపు చక్కగా దీన్ని రూ రూపే మారే విధంగా, రూపురేఖలు మార్చుకునే విధంగా, అందరికీ ఆమోదయోగ్యంగా ఉండే విధంగా ఉత్సవాలందరూ కూడా ఇక్కడ ఆహ్లాదంగా స్వామివారిని దర్శించుకొని ఒక చక్కటి అనుభూతిని పొందే విధంగా మనము తప్పకుండా ఈ కార్యక్రమాన్ని, ఈ ఆలయాన్ని అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా మీ అందరికీ ఈ సందర్భంగా సవినయంగా తెలియజేసుకుంటున్నాను. ప్రధానంగా మన జనగామ జిల్లా కలెక్టర్ గారికి, వేదిక పైనున్న అధికారులందరికీ నేను హృదయపూర్వకంగా ప్రజల తరఫున, భక్తులందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే పదిహేను రోజుల లోపట్నే వాళ్ళకి ఏదైతే పని అప్పగించామో, ఆదేశించామో యుద్ధ ప్రాతిపదిక పైన వాళ్ళు పూర్తి చేశారు. దానికి వాళ్ళకి ధన్యవాదాలు మనందరం తెలపవలసిన అవసరం ఉన్నది. నేను కలెక్టర్ గారితో కూడా చెప్పాను, ఆర్డీఓ గారికి మరి కలెక్టర్ గారు చెప్పారో లేదో నాకు తెలియదు. వచ్చే ఈ వారం రోజులు ఈ మొత్తం టెంపుల్కి సంబంధించిన అన్ని విషయాలు కూడా ఏ చిన్న సమస్య ఉన్నా కోఆర్డినేట్ చేసే బాధ్యత ఆర్డీఓ గారికి అప్పచెప్పమని నేను చెప్పాను. అది చెప్పారని ఆర్డీఓ గారు కూడా చెప్తున్నారు. దయచేసి ఎక్కడ కూడా పవర్ సప్లై విషయంలో కానీ, శానిటేషన్ విషయంలో కానీ, డ్రింకింగ్ వాటర్ విషయంలో కానీ, లేదా టాయిలెట్స్, మొబైల్ టాయిలెట్స్ ఏర్పాటు చేసే విషయంలో కానీ ఏ విషయంలో కూడా భక్తులకు ఏ రకమైన ఇబ్బంది ఉండకూడదు అని నేను కోరుతున్నా. ప్రధానంగా ఈ దేవాలయ పరిసరాల్లో కానీ, దేవాలయానికి కనీసం ఒక కిలోమీటర్ దూరంలో నేను పోలీస్ శాఖని, ఏసీపీ గారిని, సిఐ గారిని ప్రత్యేకంగా కోరుతున్నా. ఈ దేవాలయానికి ఒక కిలోమీటర్ దూరంలో ఎక్కడ కూడా మద్యం కానీ, గంజాయి కానీ, అనవసరమైన కార్యక్రమాలు కానీ జరగకుండా పకడ్బందీ బందోబస్తు ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుతున్నా. ఆలయ పవిత్రతను కూడా కాపాడవలసిన బాధ్యత మనందరిపైన ఉందనే విషయాన్ని కూడా మీ అందరి దృష్టికి తీసుకువస్తున్నాను. దయచేసి మనం ఇది గ్రామస్తులందరూ, ప్రత్యేకంగా జీడికల్ గ్రామస్తులందరూ కూడా, జీడికల్తో పాటు రామచంద్రగూడెం గ్రామస్తులు, ఎందుకంటే ఇంతకుముందు రామచంద్రగూడెం కూడా జీడికల్ కిందనే ఉన్నది కాబట్టి ఈ రెండు గ్రామాలకు సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా ఇటు మన గుమ్మడవెల్లి కానీ లేకుంటే సిరిపురం కానీ ఈ గ్రామాలకు సంబంధించిన వాళ్ళు ఎక్కువగా ఈ దేవస్థానానికి వస్తుంటారు. కాబట్టి ఈ గ్రామస్తులందరి సహకారం కూడా ఉండాలి. మీరు తప్పు తప్పులు ఎనడం కాకుండా ఏ రకంగా ఆ సమస్యను పరిష్కరించుకోవడానికి అవకాశం ఉంటుందో మీరు తగిన రీతిలో సూచనలు, సలహాలు ఇవ్వవలసిందిగా నేను ప్రత్యేకంగా మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. నేను మళ్ళీ ఇరవయో తారీఖు నాడు కళ్యాణానికి వస్తాను. ఆ రోజు కూడా ఒకసారి మళ్ళీ అందరితోని మాట్లాడే ఏమైనా సమస్యలు ఉన్నాయో తెలుసుకుంటాను. ఆర్డీఓ గారు మాత్రం రోజు ఒక గంట ఇటువైపు వచ్చి వెళ్తూ ఉంటారు. అన్ని ఏదైనా ఇష్యూస్ ఉన్నా కూడా వారు చూసుకుంటారు. కాబట్టి భక్తులకు ఏ రకమైన ఇబ్బంది లేకుండా అందరం కూడా కలిసికట్టుగా ఈ ఆలయ యొక్క పవిత్రతను కాపాడే విధంగా, ఆలయానికి మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చే విధంగా మనందరం కృషి చేద్దాం. ఆ స్వామివారి ఆశీస్సులు మనందరికీ కూడా ఉండాలని, ఆ స్వామివారి ఆశీస్సులతోనే మీ అందరి యొక్క సహకారంతోనే నేను ఎమ్మెల్యేగా ఎన్నికయ్యాను. ఆయన రుణం మీ రుణం తీర్చుకోవాల్సిన అవసరం నాకున్నది. తప్పకుండా ఎక్కడ కూడా చిన్న పొరపాటు చేయకుండా, ఎక్కడ కూడా మీకు చిన్న చెడ్డ పేరు కూడా తీసుకురాకుండా, అవినీతి అక్రమాలకు అవకాశం ఇవ్వకుండా కడియం శ్రీహరి గారు ఉన్నంతలో చేతనైన కాడికి నిజాయితీగా పనిచేస్తాడని మీరందరూ అనుకునే విధంగా అనుకునే విధంగానే పనిచేస్తే తప్ప తప్పు పని చేసి మాత్రం మీకు తలవంపులు తీసుకురానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరు కూడా ప్రత్యేకంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి రామచంద్ర స్వామి వారి ఆశీస్సులు మీ అందరి మీద మనందరి మీద ఉండాలని కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను.